అయ్యా, తమకు వచ్చిన జబ్బు బహు భయంకరమైన జబ్బు. దీనికి వైద్యం నా యొద్ద లేదు. మీ శరీరం పట్టు కోల్పోతుంది. నరాలు నరములు బలహీనపడతాయి. మీ చర్మం కూలిపోతుంది. మీ చర్మం కుళ్ళిపోతుంది. ఈ సమాజంలో నుండి మీరు వెలివేయబడతారు.
శక్తివంతమైన సిరియా దేశమునకు సైన్యాధ్యక్షుడను, చుట్టూ ఉన్న రాజ్యములన్నిటిని జయించిన బలవంతుడైన నాకు ఈ దుస్థితి ఏమిటి? మగవాడికి కూడా కూడని జబ్బు నుండి రక్షించేవారే లేరా?
షోమ్రోనులో ఉన్న ఎలీషా ప్రవక్త దగ్గరికి మీరు వెళ్తేనే మీ కుష్టురోగం తగ్గుతుందని నేను నమ్ముచున్నాను గనక ఆలస్యం చేయకుండా తొందరగా బయలుదేరండి.
ఇరవై మణుగుల వెండిని, లక్ష ఇరవై వేలు విలువైన బంగారము, పది దుస్తుల బట్టలను సిద్ధం చేయండి.
అయ్యా, మీకోసం ఎవరో వచ్చారు.
నువ్వు వెళ్ళి యోర్దాను నదిలో ఏడు సార్లు స్నానం చెయ్యము, నీ ఒళ్ళు బాగై శుద్ధుడు అవుదువు అని అతనితో చెప్పండి.
ఈ దైవజనుడు నా మీద చేయుంచి బాగు చేస్తాడని ఊహించాను. కానీ యోర్దాను నదిలో నన్ను స్నానం చేయమన్నారు. ఇంత మంచి నదులు మా దేశంలో లేవా? అక్కడికి వెళ్ళే స్నానం చేద్దాం, పదండి వెళ్దాం.
ప్రవక్త నిన్ను వెండిని బంగారంని అడగలేదు కదా?
లేదు.
స్నానం చేయమనే కదా ప్రవక్త చెప్పింది. కోపపడకుండా ఆలోచించండి. మీరు బాగుపడాలని ఇంత దూరం వచ్చారు. బాగుపడతారని ప్రవక్త చెప్పారు. దాని నదిలో స్నానం చేస్తే మీకు మేలు కలుగుతుందని నా నమ్మకం.
ఆశ్చర్య అద్భుతం, నేను బాగుపడ్డాను, కుష్ఠరోగం పోయింది. ఇక పదండి, ప్రవక్త దగ్గరికి వెళ్దాం పదండి. ధన్యవాదములు ఎలీషా ప్రవక్త. ఈ దేవుడు తప్ప ఈ లోకంలో గొప్ప దేవుడే లేడు. కోసం తెచ్చిన ఈ బహుమానం స్వీకరించండి. నేను సంతోషముగా తిరిగి వెళ్తాను.
బహుమానం నీ వద్ద ఉంచుకో, నీ రోగం పోయిందని సంతోషంగా వెళ్ళు.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవాయే నిజమైన దేవుడు. ఆయననే నేను నమ్ముకుంటాను. ఆయననే నేను నమ్ముకుంటాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.